కాజీపేట చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ అర్బన్ జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి గబ్బెట శ్రీనివాస్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కాజీపేట బీఆర్ఎస్ నాయకులు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర మాజీ కార్యదర్శి నార్లగిరి రమేష్ శాస్త్రి మాట్లాడుతూ 24 ఏళ్ల ప్రస్థానం ముగించుకుని 25వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో కాజీపేట చౌరస్తాలో తెలంగాణ జాతిపిత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారికి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. 24 సంవత్సరాల క్రితం ఏకైక నినాదంతో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సాధించటకు పోరాటం చేసి సాధించిన ముఖ్యమంత్రిగా దేశంలో నంబర్ 1 గా అభివృద్ధి సాధించిన ఘనత కేసీఆర్ గారిది అని, రేపు ఎల్కతుర్తిలో జరిగే 25వ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని సభలు సమావేశాలు పెట్టడం బీఆర్ఎస్ పార్టీకి కొత్తేం కాదని, ఎంతో మంది కొందరు నీచబుద్ధితో మాట్లాడుతున్నారని, వారికి ఈ 25వ రజతోత్సవ సభ ద్వారా తెలంగాణ ప్రజలే వారికి బుద్ధి చెప్తారని, అలాంటి అవాకులు చవాకులు పలికే చోటా మోటా నాయకులకు రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ అర్బన్ నాయకులు ఎండి అఫ్జల్, 47వ డివిజన్ అధ్యక్షులు దువ్వా కనకరాజు, నయీం, జుబేర్, మాచర్ల ప్రభాకర్, కొండ్రా శంకర్, గబ్బెట కరణ్, ఇమ్మడి రవి, సిరిపాక కుమార్, మైలారం శంకర్, దువ్వా నరేష్, మిర్యాల కృష్ణ, ఎండి మతిన్, గాజుల విజయ్, కందుకూరి విజయ్, రాబర్ట్, దూపెల్లి శివ, వరప్రసాద్, ఆదిత్య, సందీప్, జన్ను, శంకర్, రావుల దయాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
ముగించుకుంటున్న 24 సంవత్సరాలు ముగించుకుంటున్న సందర్భంగా 25వ సంవత్సరంకి రేపు అడుగు పెడుతున్నాము. దానికి నిదర్శనమే ఈరోజు కాజీపేట చౌరస్తాలో కేసీఆర్ గారికి పాలాభిషేకం. ఆయన ఎన్నో పోరాటాలు చేసి తెలంగాణ రాదనుకున్న రాష్ట్రాన్ని ఒక్క చేత్తో మొదలుపెట్టి ఈరోజు లక్షలాది మందితో రేపు 25 సంవత్సరంలో అడుగుపెట్టి రజతోత్సవ సభను చేస్తున్న ధీరుడు వీరుడు మన కేసీఆర్ గారికి ప్రత్యేక మన కాజీపేట పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉద్యమ
రజతోత్సవ సభ సందర్భంగా కాజీపేట చౌరస్తాలో మన తెలంగాణ జాతిపిత అయిన మన కేసీఆర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఎందుకు అని అంటే మనకు కేసీఆర్ గారే తెలంగాణ దిక్సూచి. కేసీఆర్ గారు ఈ నేటికి 24 ఏళ్ళు దాటి 25వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాడు. శుభ సందర్భంలో ఈ కార్యక్రమం నిర్వహించిన మన గబ్బెట శ్రీనివాస్ గారికి మరియు ఈ కార్యక్రమానికి వచ్చిన మన తెలంగాణ ఉద్యమ నాయకులకు అందరికీ పేరు పేరున ఉద్యమాభివందనం తెలియజేస్తూ రేపు జరగబోయే బహిరంగ సభను విజయవంతం చేయవలసిందిగా కాజీపేట పట్టణ ప్రజలకు కోరుతున్నాము. జై తెలంగాణ. జై.